హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to Linnet's kitchen and vlogs. నేను మీ మాధురి. ఇవాళ వచ్చేసి మనం కార బూందీ ప్రిపేర్ చేసుకుంటున్నామండి. ఇది మిక్స్చర్ అనమాట, ఎమ్మి ఎమ్మి రెసిపీ అనమాట. ఇది చాలా చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మన దగ్గర ఉండాల్సిన ఐటమ్స్ అన్ని రెడీగా పెట్టేసుకుంటే చాలండి, పర్ఫెక్ట్ రెసిపీ అయితే మనకి రెడీ అవుతుంది. ఓకే, లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదామా? Come on, let's go. ఫస్ట్గా 1 kg వచ్చేసి నేను శనగపిండి తీసుకున్నానండి. బేసన్ అంటాం కదా, శనగపిండి. ఓకేనా? దీన్ని 1 kg వరకు అయితే నేను తీసుకున్నాను. మీరు క్వాంటిటీస్ చేసుకునే దాన్ని బట్టి తీసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇందులో వచ్చేసి కుకింగ్ సోడా కాస్త వేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం వేసేసుకొని కాస్త కాస్తగా వాటర్ కలుపుకుంటూ బూందీకి మనం ఏ విధంగా అయితే మిక్స్ చేసుకుంటామో ఆ విధంగా ఈ మిక్చర్ అంటే ఈ పిండి మొత్తం కూడాను పర్ఫెక్ట్గా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఇలా కలుపుకుంటూ కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసేద్దాం. యాడ్ చేసేసి చక్కగా బూందీకి చుక్కలు చుక్కలుగా ఎలా పడతాయో మనకి అదే విధంగా కరెక్ట్గా అయితే పర్ఫెక్ట్గా అయితే మిక్స్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువ లూజ్ చేసేస్తే పిండి అదే బూందీ అనేది ఆయిల్ పీలుస్తుందండి. అలానే తక్కువగా పీలిస్తే మనకి కింద దిగదు. సో చూసుకోండి, ఈ విధంగా చుక్కలు చుక్కలుగా ఇలా పడాలి. పర్ఫెక్ట్. ఇలా మనకి కంపల్సరీ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం చూడండి ఎలా చేస్తానంటే, ఇప్పుడు వచ్చేసి మామూలుగా ఆయిల్ అనేది హీట్ చేసేసుకొని బూందీ గరిటెలు ఉంటాయి కదండి, దాంట్లో ఇలా కొంచెం కొంచెంగా పోసుకోవాలి. చూడండి కింద చుక్కలు చుక్కలుగా ఎంత పర్ఫెక్ట్గా అయితే పడుతున్నాయో. ఆయిల్ అనేది బాగా వేడివేడిగా ఉన్నప్పుడు వేసుకోవాలండి. ఇది వేసినప్పుడు తగ్గించేసుకోవాలి, లో ఫ్లేమ్లో పెట్టేసుకుందాం. పెట్టేసుకొని దీన్ని చక్కగా ఇలా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. అనేది చక్కగా స్లోగా దిగుతుందండి. కొంచెం కొంచెంగా డ్రాప్స్ అనేది కొంచెం కొంచెంగా పడి కింద బూందీ అనేది మనకి ఆయిల్లో పడి రెడీ అవుతుంది అనమాట. సో ఇది క్రిస్పీగా అయితే అవ్వాలి, అంటే బూందీ కరకరలాడేలాగా వేగాలి. ఎక్కువగా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత మటుకైతే వేయించేసుకోవాలి. మనం లడ్డూకు చేసినప్పుడు మనం కొంచెం మెత్తగా ఉండేలాగే ప్రిపేర్ చేసుకున్నాం కదా, అలా కాకుండా ఇది వచ్చేసి మనకి ఎక్కువగా కలర్ చేంజ్ అయిపోవాలి, కరకరలాడుతూ ఉండాలి. నేను ఎంత కరకరలాడుతుండాలో కూడా చూపిస్తాను మీకు, ఓకేనా? సరే, ఇదిగోండి ఈ విధంగా చూసారా, సౌండ్ అయితే అంత పర్ఫెక్ట్గా అయితే మనకి బూందీ అనేది రెడీ అవ్వాలి, వేగాలి. నెక్స్ట్ వచ్చేసి పల్లీలు. మనం టేస్ట్కి తగ్గట్టుగా పల్లీలను కూడా తీసుకోవాలండి. మీకు ఇష్టమైన విధంగా మనం పల్లీలు తీసేసుకొని వాటిని కూడా ఎంచక్కా ఫ్రై చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం దాంట్లో వేసేసుకుందామండి. మనం బూందీ రెడీగా పెట్టుకున్నాం కదా, అందులోనే ఆ పల్లీలని వేసేసుకోవాలి. ఇప్పుడు పల్లీలు కూడా వేగిపోయి రెడీగా ఉన్నాయి. మనకి పుట్నాలండి, ఇది వచ్చేసి వేయించిన శనగపప్పు అంటాం కదా, ఈ వేయించిన శనగపప్పును కూడా ఒకసారి ఆయిల్లో అలా అలా తీసేసి చక్కగా బూందీలో వేసేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి కర్న్ ఫ్లేక్స్. కర్న్ ఫ్లేక్స్ అంటే ఇప్పుడు పచ్చిగా ఉంటాయి కదండి కర్న్ ఫ్లేక్స్, వాటిని ఈ విధంగా మనం చిప్స్ లాగా అయితే చేసేసుకోవాలి.
చేసేసుకొని వీటిని కూడా మనం ఎంచక్క ఫ్రై చేసేసుకొని ఇందులో వేసేసుకోవాలి బూందీలో. ఇవన్నీ మిక్స్చర్ చేస్తున్నాం కాబట్టి మనకి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కంపల్సరీ ఉండాలండి. ఉట్టి కార బూందీ లాగా కాకుండా మనం మిక్స్చర్లా చేస్తున్నాం అనమాట. సరే, ఇప్పుడు అది కూడా అయిపోయింది కదా. బిస్కెట్స్ అండి, ఇది షేప్స్ ఉంటాయి కదా చందమామ కలర్లో, అదే చందమామ షేప్లో ఇలా ఇవి కూడాను కాస్త కలర్ చేంజ్ అయ్యేలాగా చేసేసుకొని వీటిని కూడా మనం చక్కగా బూందీలో మిక్స్ చేసేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఇంకా అటుకులు కూడా చేసుకోవాల్సి ఉంటుందండి. అది అటుకులు అనేది తొందరగా మనకి వేగుతాయి. సో చాలా కేర్ఫుల్గా వెంటనే తీసే విధంగా మనకి ఒక ఇలా వడగట్టుకునేది, I mean ఇట్లా స్ట్రెయినర్ ఉంటుంది కదా, ఇది కంపల్సరీ అండి. చూడండి వెయ్యగానే ఎంత బాగా పొంగిందో, ఫాస్ట్గా వచ్చేస్తుంది. బట్ ఇలా చేసుకుంటే పర్ఫెక్ట్గా అయితే మనకి రెడీ అవుతుంది అనమాట. ఓకే, ఇలా ఈ అటుకులను కూడా చక్కగా ఫ్రై చేసేసి ఇందులో మిక్స్ చేసేసుకున్నాక వెల్లుల్లి అండి, ఆల్రెడీ కాస్త దంచి పెట్టుకున్న వెల్లుల్లిని ఈ విధంగా ఒక్కసారి అలా అలా ఆయిల్ అనేసి చక్కగా తీసేయాలి. ఎక్కువగా మాడిపోకూడదండి, వెంటనే మనం తీసేసేయాలి. తీసేసి వాటిని కూడా ఈ బూందీలో వేసేసుకుందాం. ఇప్పుడు ఇంకా కరివేపాకు, వావ్, ఈ కరివేపాకు అయితే చిటపట్లాడుతూ మొత్తం ఆయిల్ ఇల్లంతా అవుతుంది, ఒళ్ళంతా కూడా అవుతుందండి. సో చాలా కేర్ఫుల్గా ఇవి కూడా ఫ్రై చేసేసుకొని ఇవి కూడా బూందీలో వేసేసుకుందాం. సో ఇప్పుడు మనకు అన్నీ వేసేసుకున్నాం కదా, దీంట్లో తగినంత కారం వేసుకోవాలండి. స్పైస్కి తగ్గట్టుగా కారం, ఉప్పు అనేది మనం యాడ్ చేసుకోవాలి. ఇంకా వేరే మసాలాలు ఏమీ అవసరం లేదు. ఇవి వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలియబెట్టుకోవాలి. ఇవన్నీ కాస్త వేడివేడిగా ఉన్నాయి కాబట్టి ఫస్ట్ గరిటెతో కలిపాను. ఆ తర్వాత వచ్చేసి చేతులతో కలపాలండి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. చేతులు పెట్టడం వల్ల ఏం ప్రాబ్లం ఉండదండి, మనం తినడానికే కదా, చాలా బాగుంటుంది. చక్కగా మొత్తం ఈవెన్గా మొత్తం మనకి మసాలాలన్నీ కూడా పడతాయి అన్నమాట. ఉప్పు కారాలు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటికీ కూడా పర్ఫెక్ట్గా పట్టి కరకరలాడుతూ చక్కగా ఉండే మిక్స్చర్ అయితే మనకి రెడీ అవుతుంది, బూందీ మిక్స్చర్ అన్నమాట. ఈ హాట్ రెసిపీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మరికొన్ని మంచి వీడియోస్ కోసం stay tune, stay connected. Bye friends.